అక్రమ నిర్మాణానికి సంబంధించి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డిపై కేసు నమోదైంది. భూపాలపల్లి మండలం పుల్లూరు రామయ్యపల్లిలో ఉన్న చెరువు శిఖం భూమిలో మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి నిర్మాణం చేపట్టారని స్థానికుడు నాగవెల్లి రాజలింగమూర్తి కోర్టును ఆశ్రయించాడు.
ఇప్పుడు ప్రస్తుతానికి దానికి సంబంధించి మున్సిపల్ వాళ్ళు ఎంక్రోచ్మెంట్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మీద నోటీసులు ఇచ్చిళ్ళు, తహసీల్దార్ గారు ఎంక్రోచ్మెంట్ కింద ఇచ్చిళ్ళు, ఐబీ ఇరిగేషన్ వాళ్ళు మా చెరువు శిఖం భూమి అని ఇచ్చిళ్ళు. ఇవాళ వాళ్ళను సాక్షిలో పెట్టి మేము court refer case principal judi judicial first class magistrate Bhupalpally అందు సిఆర్పిసి టూ హండ్రెడ్ కింద ప్రైవేట్ కేసు మేము రెఫర్ చేయించుకోవడం జరిగింది. రెఫర్ చేస్తే పదహారో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగున భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసులు బుక్ అయినాయి. ఇలా చట్టం అందరికి సమానంగా ఉన్నది. పదహారో తారీఖు నాడు బుక్ అయింది. ఇప్పటి వరకు వాళ్ళు అరెస్ట్ కాలేదు. వెంటనే గండ్రా రమణారెడ్డిని తనతోటి ఉన్న అనుచరులను ఏడుగురిని మొత్తం అరెస్ట్ చేసి మీ మీరు చట్టం అందరికి సమానమని నిరూపించాలి. మేము ఎన్నో భూభాగతులు ఉన్నాయి, ఒకటొకటిగా మేము బయట పెడతాం. ప్రస్తుతానికైతే గోరంటలకుంట చెరువు శిఖం సంబంధించింది బయట పెట్టినాం.
దీనిపై కోర్టు ఆదేశాలతో మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, అలాగే వరంగల్ రూరల్ జిల్లా Z P chairperson Gandra Jyothi, municipal chairperson Seggam Venkatrani సిద్ధుపై, అదేవిధంగా మరికొందరిపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు.